జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి పంచాయతీలో బసరాల దిబ్బ వద్ద చికెన్ వ్యర్థాల లారీని టీడీపీ నాయకులు స్థానిక గిరిజనులతో కలిసి అడ్డుకున్నారు. బెంగళూరు నుంచి వచ్చిన వాహనాన్ని పోలీసులకు అప్పగించగా ముత్తుకూరు ఎస్ఐ ప్రసాద్ రెడ్డి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. చేపల పెంపకంలో వినియోగించే ఈ వ్యర్థాల వల్ల పరిసర గ్రామాల్లో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మౌనం వహిస్తున్న టీడీపీ నాయకులు స్వయంగా రంగంలోకి దిగి చర్యలు చేపట్టారు.
నేను పల్లిపడదీప గ్రామం మాది. ఈ పక్కన ఎస్టీ కాలనీలో ఈ విధంగా వేస్ట్ నైట్ తీసుకుని వచ్చి గందరగోళంగా పాండులు వేసి పాండులు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నట్టు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మామూలు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతుంది. దీని అధికారులు రెండు మూడు సార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు ఏం తీసుకోలేదు. ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు, అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్లి వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆర్వాస్టులు కూడా చేసేయాలని పాండులు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము, తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా.
Talapudi S T colony S T colony ఇక్కడ పాండ్లు వేస్ట్ తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొస్తుంటే నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించాము. నాలుగు నెలలు ఇప్పుడు బండి పట్టించినా కూడా వాళ్ళు నాలుగు నెలలు ఆరు నెలలు టైం అడిగారు. ఆరు నెలలు అయిపోయింది. అయినా ఇక్కడ ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ ఉంది, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ఉదయం లేస్తే ఈ స్మెల్కి ఇక్కడ పాపం ఎస్టీలు నిలవలేక నిలవలేక వాళ్ళు బయటకు వెళ్తారు.